స్టాక్ మార్కెట్ సూచీలు నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఐదు వందల రెండు పాయింట్లు, నిఫ్టీ నూట ముప్పై ఏడు పాయింట్ల చొప్పున నష్టపోయాయి. సెన్సెక్స్ ఉదయం నష్టాలతో ప్రారంభమైనప్పటికీ కాసేపు లాభాల్లో కదలాడింది. తర్వాత నష్టాల్లోకి జారుకున్నాయి. ఏ దశలోనూ కోలుకోలేదు. చివరకు ఐదు వందల రెండు పాయింట్ల నష్టంతో ఎనభై వేల నూట ఎనభై రెండు పాయింట్ రెండు సున్నా వద్ద స్థిరపడింది. ఇక నిఫ్టీ నూట ముప్పై ఏడు పాయింట్ల నష్టంతో ఇరవై నాలుగు వేల నూట తొంభై ఎనిమిది వద్ద ముగిసింది.